సామెతల గ్రంథము ముప్పైవ అధ్యాయము. బైబిల్ తెరచి సామెతల గ్రంథం ముప్పైవ అధ్యాయము ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు మనం చదువుకుందాం. దేవా, నేను నీతో రెండు మనవులు చేసుకొనిచున్నాను, నేను చావకు మునుపు వాటిని నాకు అనుగ్రహించుము. చాలమ్మా. దేవుని వాక్యంలో భక్తుడు దేవునికి రెండు విన్నపాలు తెలియజేస్తూ ఉన్నాడట. అవి ఏమిటి అనేది తర్వాత చూద్దాం. ఈ రెండు నేను చనిపోయేలోగా నాకు ఇవ్వండి, నేను చావక మునుపు ఈ రెండు మనవులు మీరు ఆలకించి నాకు జవాబు దయచేయండి. అంటే నేను ప్రార్థిస్తున్న ఆ ప్రార్థన ఫలము నా కళ్ళతో నేను చూడాలి. నేను ప్రార్థిస్తున్న దాని యొక్క ఫలితాన్ని నా కన్నుల ముందు నేను చూడగలగాలి. ఆ విధంగా నాకు దయచే రెండే రెండు బ్రతిమలాడుతూ ఉన్నాడు దేవుని సన్నిధిలో. అవి ఏమిటట అని మనం ఆలోచన చేస్తే ఇక్కడ రాయబడిన మాట, వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరం చెయ్యు అని చెప్తున్నాడు. ఏంటండి? వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరముగా ఉంచుము, పేదరికమైన ఐశ్వర్యమైన నాకు దయచేయకుము, తగినంత ఆహారం నాకు ఇస్తే చాలు. దేవునికి మహిమ కలుగునగాక. దేవునికి మహిమ కలుగునగాక. ఇక్కడ మాట్లాడుతున్న మాట మనం అర్థం చేసుకుంటే ఈ మానవులు ఏమిటటండి, అబద్ధము నాకు దూరం అయిపోవాలి. అవసరము ఉన్నా అవసరం లేకపోయినా మానవులమైన మనకి తెలియకుండానే ఎన్నో అబద్ధాలు మాట్లాడేస్తూ ఉంటాం. నేను ఎక్కడ అన్నాను అంటాం. ఒకటి కావాలని మరుగు చేసి మాట్లాడటం, రెండు ఆరోగ్యరీత్యా మరిచిపోయి కూడా నేను ఎక్కడ అన్నానని చెప్పొచ్చు. చూసే వాళ్ళకి అబద్ధం అబద్ధమే. ఈ అబద్ధమును గురించి బైబిల్లో రాయబడింది. అబద్ధం అనే మాట ఒకవేళ చిన్నదిగా కనిపించవచ్చును కానీ పరలోకంలో ప్రవేశించడానికి వీలు లేకుండా చేస్తుందట. ఇరవై రెండవ అధ్యాయం ప్రకటన గ్రంథంలో కనబడుతుంది, అబద్ధికులు దేవుని రాజ్యంలోనికి వెళ్ళలేరు. కాబట్టి దేవుని యొక్క బిడ్డలుగా ఆయన్ని చూసి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఇటువంటి అబద్ధాలు నా జీవితంలో లేకుండా నాకు దూరం చేయి ప్రభు అని ప్రార్థించాలి. అబద్ధికుడను కాకూడదు. దేవునికే మహిమ కలుగునగాక. నువ్వెంతకీ కొన్నావో అది చెప్పు. గొప్ప వస్తుందని ఎక్కువ చెప్పి అక్కడ అబద్ధమే కదా. మనం ఎక్కడికో వెళ్తాం యజమానికి తెలియకుండా, ఎక్కడికి వెళ్ళావో చెప్పాలి.
మన పిల్లలు అడుగుతారు మన దగ్గర డబ్బులు కావాలని. లేవు అని చెప్పడానికి లేదు, ఉన్నాయి కదా, కానీ నీకు ఇవ్వడానికి వీలు పడదని చెప్పాలి. లేవంటే అబద్ధమేనా? ఇలా అబద్ధం గురించి మనం వివరణ వివరణ ఇచ్చుకోవాల్సి వస్తే చాలా రోజుకొక వంద రెండు వందల అబద్ధాలు ఆడేస్తాం మనం. ఇది తప్పు అని మనకు అనిపించదు, ఇది జాగ్రత్త అని దానికి ఒక పేరు. ఏంటండి, ఆ పిల్లోడు అడిగాడని ఇచ్చేస్తే ఆడు పాడైపోతాడు కాబట్టి తెలిస్తే ఇంకా కొంచెం కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి కాబట్టి చిన్న మరుగు చేశానని నువ్వు అనుకుంటావు, కానీ సత్యం చెప్పడానికి అలవాటు పడ్డాలి. ఏం చేయాలటండి? సత్యం చెప్పడానికి మర్చిపోయాడు యజమాని. ఐదు వందల రూపాయలు అర్మార్లో పెట్టాడు, అది తనకి జ్ఞాపకం లేదు. ఎందుకో కానీ తను వెతుకుతా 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 ఉంటాడు. ఇలాగ అమ్మగారు ఏదో కొనేస్తారు. ఏంటంటే వెతుకుతున్నారు, ఐదు వందల కాగితం ఎక్కడో పెట్టినట్టున్నది. అయ్యో ఎక్కడ పెట్టావు, నాకు ఇచ్చినా బాగుండును, అసలు నువ్వే కదా తీసావు. తీసింది ఎవరండి? ఇంట్లో దొంగలు ఎవరున్నారు? నీకు తెలియకుండా ఎక్కడ పోతాయి? చిన్న మరుగు, ఆ ఏమైందిలే, నాకు ఆ వాటి వాడుకునే స్వాతంత్రం లేదా? వాడుకున్నావు, చెప్పు ఇప్పుడు. అయ్యో ఇక్కడ ఉన్నాయండి, నేను తీశానండి, నేను దాన్ని ఈ విషయం కొరకు ఉపయోగించాను, మిమ్మల్ని అడుగుదాం అనుకున్నాను, ఆ టైంలో మీరు లేరు అని చెబితే సత్యం అవుతుంది. ఏమంటాడోనని, అబ్బే నాకేమీ తెలియదు. ఆ తర్వాత ఎంత ఉపద్రవం అంటే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందిని అనుమానిస్తూ ఉంటాడు ఆ యజమానుడు. పిల్లలు పాపం తెలియదు, కానీ పిల్లలు పట్టుకెళ్ళి కొనేసుకున్నారేమో కదండి, అనుమానమే కదా. నువ్వు ఒక సత్యాన్ని కప్పిపెడితే యజమానుడు ఇంట్లో వాళ్ళందరినీ అనుమానిస్తాడు. అంతేకాకుండా ఇంటికి వచ్చిన అతిథులు కూడా అనుమానిస్తూ ఉంటాడు. కాబట్టి అబద్ధం అనేది మంచిది కాదని అతనికి అనిపించింది. ప్రభువా అది నా నుండి దూరం చేయని ప్రార్థన చేశాడు. అర్థమవుతుందండి? కాబట్టి ఈ అబద్ధమే తప్పని దాన్నే తీసేయమని దేవుడిని అడిగాడు అంటే ఇది ఎంత భయంకరమైంది అయి ఉంటుందో మనం ఆలోచన చేస్తే మనం కూడా దయచేసి ఆ అబద్ధం నా నుండి దూరం చేయి ప్రభు అని మనం దేవుని సన్నిధిలో ప్రార్థించబద్ధులమై ఉన్నాం. దేవునికే మహిమ కలుగునుగాక. రెండోది ఆశీర్వాదాన్ని గురించి చెబుతున్నటువంటి మాట. రెండో మాట ఏంటంటాడంటే, అయ్యా నాకు పేదరికంగానూ వద్దు, ఐశ్వర్యవంతుడిగాను వద్దు.
అతని కోరిక ఏంటండి? మనకి కోరుకో అని చెబితే నర్సీపట్నంలో పది ఎకరాల భూమి కోరుకుంటాం మనం, మూడు అంతస్తులు ఐదు అంతస్తులు అపార్ట్మెంట్ కోరుకుంటాం. భౌతికంగా ఎన్నో ఎన్నో వనరులు నాకు కావాలి అని మనం ఆశపడతాం. కానీ ఇతనికి అనిపించింది ఏంటంటే, ఎందుకు ప్రభా ఎక్కువ సంపదలున్నా గర్వం వచ్చేస్తుంది, ఒకవేళ పేదోడిని అయిపోయాను అనుకో ఏమీ లేకుండా దొంగనైపోతానేమో, కాబట్టి నన్ను పేదవాడిగానైనా ఉంచొద్దు, మిక్కిలి భాగ్యవంతుడిగానైనా ఉంచొద్దు. ఆకాశ పక్షులు చూడండి అని చెప్పావు కదా, అవి విత్తవు కొయ్యవు అని చెప్పావు కదా, ఏనాటి జీవనం ఆనాడు సాగిపోతే నాకు చాలు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మాట ఆ చెప్పినటువంటి వాడు సామాన్యుడైనటువంటి వాడు కాదు అన్నమాట అండి. ఈ మాట చెప్పినటువంటి వాడు దేవుని యొక్క మహిమతో నింపబడినటువంటి వాడు చెబుతున్నటువంటి మాట. ముప్పైవ ఆ అధ్యాయము మొదటి చరణంలో కనబడుతుంది. దేవోక్తి అనగా యాకే కుమారుడైన ఆగూరు పలికిన మాటలు. ఈ మనుష్యుడు ఇతేయల్నకు ఇతేయల్నకు ఉక్కాలనకు చెప్పిన మాట. నిశ్చయముగా నిశ్చయముగా మనుషుల్లో నా వంటి పశుప్రాయుడు లేడు అని చెబుతున్నాడు. వైరాగ్యం ఒక మాటలో చెప్పాలంటే తను ఏమని కోరుకుంటున్నాడంటే సాధారణంగా బ్రతికే బ్రతుకు ఆయన కోరుకుంటూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకట సాధారణమైన బ్రతుకును అతను కోరుకుంటున్నాడు అంటే అసాధ్యమైన బ్రతుకు ప్రభు పరలోకంలో మన కొరకు దాచి ఉంచాడు. అర్థమవుతుందండి? ఇక్కడ ఒంటి నిండా బంగారం వేసుకున్నాం అనుకోండి, అనుకుందాం మనలో మనమాట, పరలోకానికి వెళ్ళిన తర్వాత బంగారంగా చూసి మనం ఆశ్చర్యపోం. అక్కడ మనకి వింత అనిపించదు, ఎందుకంటే అంతా మన ఇంట్లోనే ఉన్నది కనుక. ఈరోజు సువార్త చెప్పిన, వాక్యం చెప్పిన చాలామంది చెప్పే మాట ఏంటంటే, యేసుప్రభు మంచోడే గొప్పోడే కానీ మాకు చెప్పవసరం లేదు. లేని పేదలు ఉంటారు కదా, వాళ్ళకి చెప్తే వాళ్ళు బాగుపడతారు. కాబట్టి పేదల ఇళ్ళకి వెళ్ళి యేసుప్రభు గురించి చెప్పండి, రోగుల ఇంటికి వెళ్ళి యేసుప్రభు గురించి చెప్పండి, వాళ్ళకు ఉపయోగం, మీరు మీ మీ మాటలు వాళ్ళకు ఉపయోగం అని చెప్తున్నారు. అంటే లోకం ఎంత యేసుప్రభు గురించి ఆలోచన కలిగి ఉందో అర్థం చేసుకోవాలి. యేసుప్రభు మంచోడని, యేసుప్రభు స్వస్థపరిచేవాడని, యేసుప్రభు నేల నుంచి దరిద్రులను పైకి లేవనెత్తేవాడని తెలుసు కనుక వాళ్ళు ఏమంటున్నారంటే, మా పొజిషన్ మాకు చాలు, ఇక మాకు అవసరం లేదు. ఎవరికి అవసరం అంటే యేసుప్రభు వాళ్ళకి అవసరం అని చెప్తున్నారు చాలామంది అన్యులు.
అర్థమవుతుందా? ఈ ఆశీర్వాదం, ఈ ఐశ్వర్యం, ఈ ఆరోగ్యం, ఈ స్థితి మాకు చాలు అని చెప్తున్నారు చాలామంది. ఎవరికి అవసరం అంటే వాళ్ళు పేదరికంలో ఉన్నారు, వాళ్ళకి అవసరం. వాళ్ళు రోగంతో ఉన్నారు, వాళ్ళకి అవసరం అని ఎవరు చెప్తున్నారండి? అన్యులు చెప్తున్నారు. ఈరోజు దేవుని యొక్క బిడ్డగా మనం అర్థం చేసుకుని దేవుని సన్నిధిలో అన్యుడే వైరాగ్యంతో మాకెందుకులేండి ఈ ఆశీర్వాదాలు, చాలు, ఇద్దరు ఇప్పుడు ఉన్న కాడికి మాకు ఉన్నాయి చాలు అని అన్యుడు అంటున్నాడు. క్రైస్తవుడు ఏమన్నాడు తెలుసా? రాని రాని అంటున్నాడు. ఎంత వచ్చినా ప్లాన్స్ ఉన్నాయి, దానికోసమే పరిగెత్తి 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 రాత్రి పగలు తేడా లేకుండా అల్లు పెరగని పోరాటం చేసేటువంటి క్రైస్తవ మహానుభావులు ఎంతోమంది ఉన్నారు. డబ్బు సంపాదనే ధ్యేయం. డబ్బు సంపాదించే మోజులో పడి భార్యను నిర్లక్ష్యం చేసిన వాళ్ళు ఉన్నారు, పిల్లల్ని నిర్లక్ష్యం చేసిన వాళ్ళు ఉన్నారు, కుటుంబాన్ని పట్టించుకోలేనటువంటి వారు ఉన్నారు. తనకు కావాల్సింది ఎంతైనా డబ్బే డబ్బే డబ్బే. సంపాదించేవాడు ఉంటేనటండి ఖర్చు చేసేవాడు ఒకడి ఇంట్లో తయారవుతాడట. అర్థమవుతుందా? ఇలా వస్తుంది, ఇలా భార్య పట్టిపోతుంది, ఇలా వస్తుంది, ఇలా కొడుకు కొట్టిపోతుంది, ఇలా వస్తుంది, అలా కూతురు అట్టిపోతుంది. ఎందుకు నిలవని సంపద? అందుకేనేమో తను చెబుతున్నాడు, ప్రభువా వద్దు నాయనా, బ్రతకడానికి ఉంటే చాలు, ఈ పరిస్థితి మాకు చాలు. ఒకవేళ వస్తే అధికమైతే తలబిరుస్తనం వచ్చేస్తుందేమో మాకు. తగినంత తగినంత ఆహారము మాకు దయచేయము. దేవునికి మహిమ కలుగునగాక. కావలసినంత ఈరోజుకి నాకేం అవసరమో దాన్ని నీవు అనుగ్రహించని అడుగుతాను. ఇది ఎంత గొప్ప వైరాగ్యం. ఈ విధంగా మనం దేవుని సన్నిధిలో అడగగలమా? ప్రార్థన చేయగలమా? ఈ స్థితిని మనం కోరుకునే భక్తి జీవితం మనకుందా అని ఆలోచన చేస్తే లేదనే చెప్పాలి. ఒకవేళ ఏంటంటే బాస్ గారు డబ్బులుంటే తప్పేముంది, ఇలాంటి ప్రార్థన మనం ఎందుకు చేయాలి? గాలిలో దీపం పెట్టి దేవుడు అంటే ప్రయోజనం ఏముంది? మన పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వాలి, వాళ్ళకి మంచి భవిష్యత్తు రావాలి, వాళ్ళకి ఇల్లు వ్యవహారం ఇదంతా ఉండాలి కదా. ఇదంతా ఉండాలని నువ్వు అనుకుంటున్నావు, ఇదంతా ఉండాలని నీకంటే ముందు నీ దేవుడు అనుకుంటున్నాడు. నువ్వేది అక్కర్లేదు అనుకుంటే దానిని నీకు అవసరమైనప్పుడు ఆయన నీకు అనుగ్రహించేవాడై ఉన్నాడు. అందరికీ తీర్థానికి వెళ్ళేటప్పుడు తల ఒక రెండు వందలు ఇచ్చాడు అనుకోండి యజమానుడు, భార్య అంటది నాకెందుకు ఉన్నీలే అంటది. అర్థమైందండి? ఇప్పుడు ఆవిడ రెండు వందలు వదిలేసి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతుందా? అందరూ రెండేసి వందలు ఇస్తే వాళ్ళందరూ పట్టుకుని వెళ్ళి ఖర్చు పెట్టుకుంటారు, నాకెందుకు అని వదిలేసింది. మర్నాడు ఏమంటే చీర కొనరా అంటే ఐదు వేలు అట్టిపోద్ది.
పడిపోద్దా? ఇందాక ఎంత ఉంచేసింది? ఈ భక్తుడు కూడా తెలివైనడు. ఈయనేమంటాడంటే నాకెందుకు ప్రభువా అన్నాడు. ఎందుకంటే తనకు అవసరమైనప్పుడు ఆయన ఇస్తాడు కదా అని. తనకు అవసరము ఎంత అయినా కానీ ఇవ్వగలిగిన దేవుడు మనం ఆరాధించే దేవుడు. మనుషుడు ఎంత బలహీనుడంటే దేవుని ధననిధిలో ఉన్న దానిని నా అకౌంట్లోనికి పంపించని కోరుకుంటాడు. ఈ అకౌంట్లో ఉంటే దొంగలట్టిపోతారు, వైద్యులు అట్టిపోతారు, బంధువులు అట్టిపోతారు. ఏమండి, చుట్టాలు తిన్న ఇల్లట సుడి మండలం అంట, అంటే ఖాళీ అయిపోయిన కుండలాడదట. ఇందులో ఎందుకు? ఇందులో ఏమి లేకుండానే ప్రశాంతంగా ఉండండి. నిద్ర పడుతుందమ్మా ఇందులో. ఒక కోటి రూపాయలు మీకు దేవుడు బ్యాంక్ అకౌంట్లో వేయటం ఉత్తమా? అవసరమైనప్పుడు ఎన్ని కోట్లైనా మీకు ఇచ్చే విధంగా ఆయన సంకల్పంలో నీ నిమిత్తం ఉంచుకోవడం ఉత్తమమా అంటే అదే ఉత్తమం. కానీ ఎవడు నమ్మాడు? అవసరానికి పనికి వస్తాయి కదా, మన దగ్గరే ఉంటే మంచిది అంటే, పో నువ్వు కోరుకున్నట్టే నీకు ఒక కోటి రూపాయలు ఇస్తానంటే అక్కడి నుంచి నీకు నిద్ర రాదు, సుఖం రాదు, కోడళ్ళు అనుమానిస్తావు, కొడుకుని అనుమానిస్తావు, ఆ గదిలోనికి ఎవరు వెళ్ళా సరే నువ్వు ఇలా వంగి చూస్తావు. ఈ బాధలన్నీ డబ్బులు ఉన్నాయనే కదా. అప్పుడు మనం ఏం చేయాలంటే ప్రశాంతంగా ఉండాలంటే, ప్రభువా ఈ డబ్బులు నీ దగ్గరే ఉంచు, నాకు అవసరమైనప్పుడు అని ఇవ్వు. ఆయన మాట తప్పని వాడు ఇచ్చే దేవుడు. ఇప్పుడు నా డబ్బు ఎక్కడ ఉండాలి? అక్కడ ఉండాలా, నా దగ్గర ఉండాలా? నిజానికి చాలాసార్లు చెప్పాను, మరలా చెప్తున్నాను, నేనెంత బలహీనుడినంటే డబ్బులుంటే పారిపోతాను. డబ్బులుంటే నాకు బ్రేకులు ఉండవు. అర్థమైందా? అది దేవుని పని. మరి ఏదైనా కానీ డబ్బులుంటే పరిగెత్తుతాను అన్నమాట, నన్ను ఎవ్వడు పట్టుకోలేడు. పరిగెత్తి పరిగెత్తి సాధించిందేముంది, సంపాదించిందేముంది? ప్రయోజనం కాని దాని కొరకు ఒకవేళ పరిగెత్తే పరిస్థితి వస్తుందేమో. అప్పుడు ఈ భక్తునిలాగా ఒకవేళ ప్రభువా ఎందుకు నాయన ప్రశాంతంగా ఉంటాను, ఏ పూటకు ఆ పూట నాకు ఇవ్వు నాయన అని ప్రార్థన చేసుకుంటే ఏ పూటకు ఆ పూట దేవుడు నాకు అనుగ్రహించాడు అనుకోండి, ఎంత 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 గొప్పదండి. చాలాసార్లు నేను చూశాను, డబ్బులు లేవు. ఒకప్పుడు డబ్బులు లేకపోతే అప్పు చేసుకొని ఇంట్లో ఉంచుకునేవాడిని. అది నా బలహీనత. అప్పు చేసుకొని ఇంట్లో ఉంచుకోవాలి, బొత్తిగా రూపాయి లేకపోతే ఎలాగా అన్నట్లు ఉంచుకుని అన్నీ అయిపోయి అర్థమవుతుందండి. ఇప్పుడు నేను అలవాటు చేసుకున్నది ఏంటంటే, మన దగ్గర ఎందుకులే, అవసరమైనప్పుడు దేవుడు ఇస్తాడు.
ఏమిస్తాడండి? అవసరమైనప్పుడు దేవుడే ఇస్తాడు, ఆయనకి తెలుసు అనుకొని నేను డబ్బులు జేబులో పెట్టుకోవాలి, డబ్బులు ఉంటేనే కానీ మనం కాలు తీసి బయటకు పెట్టలేము అనే పరిస్థితి నుంచి కొంచెం నేను బయటపడ్డాను. చాలాసార్లు పర్సులు మర్చిపోయి, చాలాసార్లు అకౌంట్లో డబ్బులు లేకుండా, చాలాసార్లు వెళ్ళాల్సిన ప్రయాణం వెళ్ళి క్షేమంగా మధ్యలో జ్ఞాపకం వచ్చినా వెనక్కి తిరిగి రావట్లేదు. ఎందుకో తెలుసా? ఆ ఏముందలే, అవసరమైతే దేవుడే చూసుకుంటాడు. అర్థమవుతుందండి? అవసరమైతే దేవుడే చూసుకుంటాడు. చూసుకునే దేవుడు మనకు ఉంటుండగా ఇంకా మన సిద్ధపాటు ఏంటండి? ఇంకా మనకు ఉంటే బాగుండును అని అనుకోవడం ఏంటండి? మనకి ఉంటే బాగుండును అనుకునేది మన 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 అధైర్యంతో, దేవుని మీద మనకు సరైన కాన్ఫిడెన్స్ లేకపోవడం వల్ల కలిగినటువంటి ఆలోచన. నా ప్రభు ఉన్నప్పుడు అమ్మ సతీష్ నువ్వు కలిసి వెళ్ళేటప్పుడు నీ చేతిలో డబ్బులు ఎందుకు చెప్పండి? నువ్వు మీ యజమాని కలిసి ప్రయాణం చేస్తున్నారు, నీ యజమానికి కావలసినవన్నీ కొంటాడు కదా, ఇక నీ చేతిలో డబ్బులు ఎందుకు? ఇందాక బట్టల షాప్కి వెళ్ళాను. బట్టల షాప్కి వెళ్తే ఒక ఆమె నాలుగు వేల ఐదు వందలు ఎంతో పట్టుకొని వచ్చిందట. మూడు వేలు వేరే పెట్టింది. ఆడవాళ్ళకి ఆ కొంచెం మడతలు ఎట్టడం ఎక్కువ. ఆ మూడు వేలు ఆరు కాగితాలు వేరే పెట్టుకుంది, ఈ చిల్లర డబ్బులు వేరే పెట్టుకుంది, ఇందులో తీసి కొనుక్కుందామని అలా పెట్టుకుంది. పిల్ల సంకన ఉంది. ఆ బట్టల షాప్ దగ్గర డబ్బులు ఇలా పట్టుకొని పిల్లని సంకన ఎత్తుకొని అలా వెళ్ళటం సీసీ కెమెరాలో చూసాం. మరి ఎక్కడ చేసిందో ఆ ఎక్స్ట్రా డబ్బులు కనపడలేదు. పాపం చాలా తిరుగుతుంది, ఆందోళన చెందుతుంది. మీకు అర్థమవుతుందా? ఆవిడకి అలాగే జరగాలని కాదు నేను అనటం. అవసరం లేని డబ్బులతో నీకు పనేంటి? నువ్వు ఎందుకు అవసరం లేనివి క్యారింగ్ చేయడం? అర్థమవుతుందండి? దేవుని యొక్క కృపను బట్టి ప్రభువా నాకు ఏది అవసరమో దానిని నీవు అనుగ్రహించని ఎప్పటికప్పుడు దేవుని మీద నీవు ఆధారపడడం నేర్చుకుంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. పేదరికమైన ఐశ్వర్యమైన నాకొద్దు, తగినంత నాకు నీవు అనుగ్రహించమని ప్రాధేయపడుతూ ఉన్నాడు. ఏమి కోరుకుంటున్నాడో కీర్తనల గ్రంథం ఇరవై ఏడవ కీర్తన నాలుగవ చరణం ఒకసారి చదవండి. ఇరవై ఏడు నాలుగు.
యెహోవా యొద్ద ఒక వరము అడిగితిని,
దేవుని దగ్గర నేను ఒక వరం అడిగాను అంటున్నాడు ఈ భక్తుడు దావీదు.
దానిని నేను వెతుకుచున్నాను.
దాన్నే నేను కావాలని ఆశపడుతున్నాను.
యెహోవా ప్రసన్నత
ఏమిటట ఇతను కూడా అడుగుతున్న ఆ వరం? ఇక్కడేమో ఆయన అడిగాడు. ఎవరు అడిగాడండి? ఈ భాగంలో మనం చూసాము, రెండు మాటలు నేను అడుగుతున్నాను, చచ్చేలోగా నాకు ఇవ్వు ప్రభువా అన్నాడు ఈ భక్తుడు. అక్కడికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి కీర్తనాకారుడు చెప్తున్న మాట ఏమిటంటే, నేను దేవా నీ దగ్గర ఒక వరం అడిగాను. చదవండి.
ప్రసన్నత చూచుటకును,
ఏటట ఈ వరం? ప్రభువా నీ ప్రసన్నత చూడటానికి,
ఆయన ఆలయంలో ధ్యానించుటకు
రెండోది నీ ఆలయంలో ఉండిపోవడానికి నాకు అవకాశం ఇయ్యని అడుగుతున్నాడు.
నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను.
అదే చెప్పాను నేను. ఒకటి, నీ దర్శనం నాకు కావాలి. రెండు, నీ ఆలయంలో ఉండిపోవాలి. నాకు అంతకంటే ఏమీ అక్కర్లా. ఎందుకంటే ఆలయంలో ఉండాలి అంటే ఆలయంలో ఉండాలంటే నమ్మిక ఉండాలి మనకి. నమ్మిక కలగాలి అంటే ఆయన ప్రత్యక్షతను మనం చూడాలి. దేవుని యొక్క ప్రత్యక్షత చూడకపోతే మనకి నిరీక్షణ రాదు. నిరీక్షణ లేకపోతే దేవుని సన్నిధిలో మనం ఉండలేము. లూకా సువార్తలో మాట కనపడుతుంది, అన్నా అనే ఆమె దేవాలయంలో ఉండింది. తన భర్త చనిపోయిన తర్వాత ఎనభై సంవత్సరాలు దేవుని సన్నిధిలో ఉంది. ఆ ఎనభై సంవత్సరాలు దేని కొరకు ఆమె కనిపెడుతుందంటే, మెస్సయ రాబోతూ ఉన్నాడు, మెస్సయను నేను చూడాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఆశ ఆమెలో దినదినము అభివృద్ధి చెందుతుంది. లేకపోతే ఏం చేస్తారు? బయటికి వెళ్ళిపోతారు. అలాగ విశ్వాసము మనకి కలగాలంటే ప్రత్యక్షత మనం అనుభవించాలి, ప్రభువును మనం చూడాలి. మోషే అదే అన్నాడు, ప్రభువా నేను నిన్ను చూడాలయ్యా అన్నాడు. ఆయన అంటాడు, నన్ను చూసిన ఏ నరుడు బ్రతకడు, బ్రతకకపోయినా పర్లా నిన్ను మాత్రం నేను చూడాలి. ఇక్కడ దేవుని యొక్క ప్రసన్నత నేను చూడటానికి, దేవుని సన్నిధిలో నా బ్రతుకు దినాలన్నింటా గడపడానికి నాకు ఒక వరం కావాలి. భక్తి జీవితంలో వృద్ధి చెందుతున్న కొలది మనిషి జీవితంలో ఏం కనపడుతుందంటే వైరాగ్యం కనపడుతుంది. ప్రతి దానికోసం వెంపర్లు ఆడము, అంటే పరుగులు తీయం. అర్థమవుతుందా? మీ ఇంటికి ఆ వస్తువులు అమ్ముకునేవాడు వచ్చాడు అనుకోండి, ఒకప్పుడు ఆ తోపుడు బండితో సామాన్లు తెస్తే ఆడోళ్ళందరూ ఆ ఈదులో వాళ్ళందరూ బండి చుట్టూ మూగేస్తారు. అవి రోల్డ్ గోల్డ్ నగలైనా మరి ఏదైనా మరి ఏదైనా జనాలు గుమ్మిగుడిపోతారు. ఎందుకంటే ఆశ. కొంతమంది కొనుక్కోవడానికి స్తోమత ఉంటుంది, లేకపోయినా చూసి ఆనందించే వాళ్ళు కొంతమంది అంటారు. వైరాగ్యం నీకు వచ్చిందనుకోండి, దాని దరిదాపులకు నువ్వు పోవు. ఎందుకంటే దేవుడు ఇచ్చినాడే మనం సంపాదించుకుంటాం, దేవుడు ఇచ్చినాడే నేను అనుభవిస్తాను. ఇప్పుడు దాని కొరకు ఎందుకు, దాని కొరకు ఎందుకు? అర్థమవుతుందండి? కాబట్టి ఎవరో అనుభవించే దానికోసం నేను ఎందుకు పరుగులు తీయాలి?
అక్కర్లేదు, వద్దు, అక్కర్లేదు, వద్దు. ఇదంతా మనిషి జీవితంలో, దేవునికి దగ్గరగా ఉన్నవారి జీవితంలో జరిగే ప్రక్రియ అన్నమాట అండి. ఇతడు అడుగుతున్నాడు, ఏమడుగుతున్నాడంటే, నీ ముఖ దర్శనం నేను చూడాలి, నీ ఆలయంలోనే నేను గడపాలి. దేవునికే మహిమ కలుగునుగాక. మరొక మాట నూట పంతొమ్మిదవ కీర్తనలో కూడా చూద్దాం. ఇరవై తొమ్మిది నూట పంతొమ్మిది ఇరవై తొమ్మిదిలో ఏముందంటే,
కపటపు నడత నాకు దూరముగా
కపటపు నడత నాకు దూరం చేయి ప్రభు అని మాట్లాడుతూ ఉన్నాడు.
నాకు దూరము
కపటపు నడత, మన క్యారెక్టర్, మన జీవితం అంతా మాయే, అంతా మాయే. సత్యం కరువైపోయింది. ఎక్కడికి వెళ్ళావమ్మా? ఇక్కడికే. ఎక్కడికంటే ఇక్కడికే. గెహాజీని అడుగుతాడు దైవ సేవకుడు, ఏమయ్యా ఎక్కడికి వెళ్ళాను? నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నానే. ఇక్కడే ఉన్నాడా? ఎక్కడికి వెళ్ళాడండి? నయమాను వెనకాతల పరిగెత్తాడు. నయమాను తిరిగి పట్టుకుపోతున్న ధనమంతా తీసుకున్నాడు, తన ఇంట్లో భద్రపరిచాడు. ఏమి ఎరగనట్లుగా మరలా ఆశ్రమంలోనికి వచ్చి తిరుగుతా ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళావు అంటే ఇక్కడే ఉన్నాను అంటున్నాడు. నా ఆత్మ నీతో రాలేదా అని చెప్పిన మాట జ్ఞాపకం చేసుకుంటే, ఈ మాయ, ఈ అబద్ధాలు, ఈ మార్పు లేని బ్రతుకులు ప్రతిదీ దేవుడు గమనిస్తున్నాడు అని మనం అర్థం చేసుకుంటే, దేవుని దగ్గర చెడ్డైపోయే చిన్న చిన్ని ఈ తుచ్చమైన వాటి విషయంలో మనం ఎందుకు జాగ్రత్త పడకూడదు? విశ్వాస వీరులుగా మనల్ని మార్చే ఈ స్వచ్ఛత మనం ఎందుకు కలిగి ఉండకూడదు? ఆలోచిస్తే భక్తుల యొక్క ఆలోచనలు, నిర్ణయాలు, ప్రార్థనలు మనకు ఉపయోగపడతాయి, మనల్ని బలపరుస్తూ ఉంటాయి. కాబట్టి వాళ్ళు చేసిన మాట ప్రార్థనలో ఏమైనా న్యాయం ఉందని మనకు అనిపిస్తే, ఉన్నట్టే అనిపించింది నాకు, న్యాయం ఉందని అనిపిస్తే ఉన్నట్లే అనిపించింది. న్యాయం ఉన్నట్లు అనిపించినప్పుడు దాన్ని నేను ఎందుకు కొనసాగించకూడదు? దాన్ని ఎందుకు నేను ఆపేక్షించకూడదు? భక్తుల నడత చూసినప్పుడు, భక్తుల జీవితం చూసినప్పుడు, వాళ్ళ ఆచార వ్యవహారాలు చూసినప్పుడు నాకు లేనిది వాళ్ళకున్నది ఏమిటో అని నేను గ్రహించగలిగితే నేను కూడా అటువంటి స్థితిలోనికి నడిపించబడగలుగుతాను. దేవుని పిల్లలుగా ప్రతి వ్యక్తి ఆలోచన చేయాల్సింది ఏమిటంటే, ఏదైతే కపటము, ఏమండి, కపటపు నడత నాకు లేకుండా చేయమని ఆయన చెబుతూ మరలా ఏంటమ్మా చదివాం పూర్తిగా.
నడత నాకు దూరము చేయు.
దూరం చెయ్యు,
నీ ఉపదేశమును నాకు దయచేయుము.
నీ ఉపదేశం నాకు కావాలి. ఈ కడవరి దినాల్లో టెక్నాలజీ పెరిగిపోయి అందరూ చర్చిలో బైబిళ్ళు చూడటం మానేసి ఫోన్లే చూస్తున్నారు. పాట పాడేవాళ్ళు ఫోన్ పట్టుకొని పాడుతున్నారు. అక్కడక్కడ సభల్లో ఈ క్వైరు పిల్లలందరూ ఏం పట్టుకొని ఫోను, బోధించేవాడు ఫోను, వినేవాడు ఫోను, రెఫరెన్స్లన్నీ బైబిల్ తీయటం లేదు. అంత టెక్నాలజీ మీద ఆధారపడిపోతూ ఉన్నారు. ఏదో ఒకరోజు శాటిలైట్ టక్కున ఆగిపోతే ఈ ఫోన్లన్నీ ఆగిపోతాయి. ఈ ఫోన్లన్నీ ఆగిపోతే ఈ ఫోన్లో చదివే ఈ బైబిల్, ఈ ఫోన్ చూసి భక్తి చేసే వాళ్ళందరికీ కరువు అయిపోద్ది, వాక్యం కరువు అయిపోతుంది. అవునా కదా? వాక్యం కరువు అయిపోతుంది. వాక్యం కరువు అయిపోతే అప్పుడు ఆత్మీయంగా చల్లారిపోతాం అన్నమాట అండి. దేవుని యొక్క వాక్యము లేకపోతే, ఉపదేశం లేకపోతే మనిషి ఏమైపోతాడండి? ఆత్మీయంగా చల్లారిపోతాడు అనమాట. అందుకేనేమో భక్తుడు అడుగుతున్నాడు, నీ ఉపదేశం, నీ బోధ నాకు కావాలి. చెప్పండి, ఏం కావాలటండి? నీ బోధ నాకు కావాలి. రోజుల్లో ప్రజలు ఎలా ఉన్నారంటే దిద్దుబాటు అసహించుకునే ప్రజలు ఉన్నారు. దేవుని వాక్యం ఆ నాకు తెలుసులే అనేవారు ఉన్నారు. దేవుని వాక్యాన్ని హృదయంలో పదిలపరచుకోవాల్సిన వ్యక్తులు దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేసేటువంటి వాళ్ళుగా ఎంతోమందిని మనం చూస్తున్నాం. అటువంటి బాధాకరమైన భయంకరమైన తరుణంలో దేవుని యొక్క పిల్లలుగా ఉంటున్నటువంటి మనము భక్తుల యొక్క ప్రార్థన ద్వారా, వాళ్ళ జీవితం ద్వారా, వాళ్ళు ఆచరించిన విధానం ద్వారా మంచి అయినది ఏదైనా ఉంది అని అంటే ఆ మంచిని ఆపేక్షించి ప్రభువు మెచ్చిన వ్యక్తులుగా మారడం కొరకు మనల్ని మనం సిద్ధపరచుకుంటే అప్పుడు నిజమైన పరలోక సంబంధమైన స్వాతంత్రాన్ని, దేవుని యొక్క అనుగ్రహాన్ని మనం ఖచ్చితంగా పొందగలుగుతాం. భూమి మీద అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, అది కావాలి, ఇదంతా యాతన. ఈ మాయా యాతనలో నుంచి నువ్వు ఎప్పుడు బయటకు వస్తావంటే ఏది కావాలంటే అది ఇచ్చే నా దేవుడు నాతో ఉన్నాడు అని నీకు అనిపించినప్పుడు, అలాగును అనిపించే విధంగా దేవునితో నీవు ముఖాముఖి అనుభవాన్ని, అనుభూతిని పొందుకునేటువంటి వ్యక్తిత్వాన్ని నీవు అలవర్చుకుంటే నీకంటే శ్రేష్ఠులు, గనులు, ఇష్టులు దేవుని ఎదుట మరొకరు ఉండరు. అటువంటి కృప మీ అందరికీ దేవుడు దయచేయనుగాక. ప్రార్థన చేద్దాం. ఈ చిన్ని మాటలను దేవుడు దీవించేటట్లు. సర్వశక్తిమంతుడైన దేవా, ఈ సమయంలో ప్రార్థన చేస్తున్నాం.